యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అంధ బంధువు మాజీ ఎమ్మెల్యే పులివెందుల డాక్టర్ పురుషోత్తమ రెడ్డి ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన చరిత్ర అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ బెరగల కృష్ణయ్య. మాజీ ఎమ్మెల్యే పురుషోత్తం రెడ్డి అంటే కంటి చూపు లేని వృద్ధులకు ఉచిత కంటి ఆపరేషన్లు పది కాదు, వంద కాదు, వేలు వేలు చేశాడు ఆపరేషన్లు. ఆయన ఆయన వయసు ఎంత, ఆయన స్థితిగతులు ఎంత, ఆయన పరిస్థితులు ఎంత. ఎనభై తొమ్మిది ఏళ్ళు ఆయన చనిపోయేంత వరకు ప్రతి ప్రతి వృద్ధులకు, ప్రతి కంటి చూపు లేని వారికి కంటి చూపును అందించిన వ్యక్తి పులివెందుల్లో ఎవరు అంటే డాక్టర్ పురుషోత్తం రెడ్డి. అటువంటి సేవా గుణం, అటువంటి ఉన్నతమైన గుణం, అటువంటి నీతి నిజాయితీ గల వ్యక్తిత్వం ఉన్నటువంటి పురుషోత్తం రెడ్డి వర్ధంతిని ఏ విధంగా జరపాలి? ఏడవ వర్ధంతి ఎవరో కార్యకర్తలు, ఆ తర్వాత నాయకులు, ఆ తర్వాత ఇతర రకాలైన వాళ్ళను వర్ధంతులు జయంతులు అంటూ బ్రహ్మాండంగా జరిపించుకుంటారు. కేకులు కట్ చేస్తారు కేవలం పబ్లిసిటీ కోసం, కేవలం మిఠాయిలు పంచి రూపాయి పెట్టి పది రూపాయలు ఆదాయం మనకు వస్తుంది అనే ఉద్దేశంతో వర్ధంతి జయంతులను నెరవేర్చుకుంటూ వాళ్ళ పప్ప గడుపుకుంటూ ఉంటారు ఏ నాయకుడైనా సరే. అందరినీ నేను తప్పులు పట్టడం లేదు. ప్రస్తుతం ఈ చర్చ ఎందుకు వచ్చింది అంటే ముఖ్యంగా పురుషోత్తం రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరం దాదాపు తొంభై ఏడు వేల మెజార్టీతో గెలిచాడు. ఆయన ఆషామాషి వ్యక్తి కాదు. ఎంత మనశ్శాంతిగా ఉంటాడో, ఎంత అసలు అమాయకత్వంగా ఉంటాడో, ఎంత ఆయన ఆయన చూస్తానే చేతులెత్తి నమస్కారం పెట్టాల్సిన పరిస్థితి వస్తుందో ఆయన చూస్తూనే తెలుస్తూ ఉంటుంది. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎమ్మెల్యే గెలిస్తే వార్డు మెంబరు, వార్డు మెంబర్లు, అదే వార్డు కౌన్సిలర్లు, ఆ తర్వాత చిన్న చిన్న చోటా నాయకులు, నామినేటెడ్ పదవుల నాయకులు పెద్ద పెద్ద స్కార్పియోలలో, పెద్ద పెద్ద కార్లలో తిరిగే నేటి రాజకీయం. పురుషోత్తం రెడ్డి ఎమ్మెల్యే అయినాడు. ఆయన హైదరాబాదు అసెంబ్లీకి ఎటు వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి? పులివెందుల ఎమ్మెల్యే ఇప్పుడు చర్చ జరుగుతుంది కదా, పులివెందుల నువ్వా నేనా అన్నట్టు, కుప్పం పులివెందుల అన్నట్టు. ఒకనొక టైంలోనే పులివెందుల ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ప్రవర్తించాలి? కేవలం పురుషోత్తం రెడ్డి చూడు ఆయన ఎంత సౌమ్యుడో అనేదానికి అర్థం.
ఆయన అసెంబ్లీ సమావేశాలకు ఆటోలో వెళ్ళేవాడు. ఆటోలో వెళ్తే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన కొద్దిగా మందలించే కార్యక్రమం చేపట్టాడు. ఆటోలో వెళ్ళడం ఎందుకు, ఏదైనా వెహికల్లో వెళ్ళొచ్చు కదా అని. అంత సౌమ్యుడు డాక్టర్ పురుషోత్తం రెడ్డి, ఆషామాషి వ్యక్తి కాదు. రాజారెడ్డి హాస్పిటల్లో ఆయన ఎంత ఎంతమందికి, అదే చెప్పాను కదా, పది కాదు, ఇరవై కాదు, ముప్పై కాదు, వందలు కాదు, వేల మందికి కంటి చూపు అందించిన వాడు. ఉచిత వైద్య శిబిరము అంటే పురుషోత్తం రెడ్డి పులివెందుల్లో మతికి వస్తాడు. అటువంటి నాయకుడి వర్ధంతి పులివెందుల్లో ఏ విధంగా జరపాలి? కేవలం ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన శిష్యుడు అయినటువంటి ఆ వెంకటేష్ నాయక్ డాక్టర్ ఆయన వర్ధంతి సందర్భంగా అందులకు అందులకు భోజన వసతి ఏర్పాటు, ఆ తర్వాత అందులను ఆదుకునే కార్యక్రమం ఒక ఆశ్రమంలో కల్పించారు. అది రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో. ఆ రఘునాథ్ రెడ్డి ఆశ్రమానికి వెళ్ళి ఆయన అందులకు భోజన వసతులను ఏర్పాటు చేశారు, ఉచిత భోజన వసతులను. శిష్యుడు శిష్యుడు ఎవరు? డాక్టర్ వెంకట్ నాయక్. ఆయన వెళ్ళి పురుషోత్తం రెడ్డి వర్ధంతి ఇది ఈరోజు, పురుషోత్తం రెడ్డి వర్ధంతి ఈరోజు అని తెలియజేసే కర్మ పులివెందుల ప్రజలకు వచ్చింది. రౌడీజం, గుండాయిజం, అటు తర్వాత యథేచ్ఛగా హల్చల్ రాజకీయం ఇప్పుడు ఏలుతున్న పరిస్థితి. అప్పట్లో అప్పట్లో ఆరోగ్య రీత్యా వృద్ధుల వృద్ధుల చూపు దృష్ట్యా ఎంతో మందికి కంటి ఆపరేషన్లు చేసిన వ్యక్తి పురుషోత్తం రెడ్డి. ఆయన వర్ధంతిని ఏ విధంగా చేయాలి? ఇంత చిన్న చూప చూపు ఇచ్చిన చూపు ఇచ్చిన వేల మందికి చూపులు ఇచ్చిన పురుషోత్తం రెడ్డికి ఇంత చిన్న చూప, ఇది ఎవరు పెంచుకోవాల్సింది? రాజకీయ నాయకులు కావచ్చు, ముఖ్యంగా వైఎస్ కుటుంబీకులు కావచ్చు, వైఎస్ అనుచరులు కావచ్చు, వైఎస్ కార్యకర్తలు కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి అభిమానులు కూడా కావచ్చు. పురుషోత్తం రెడ్డి రాజారెడ్డి హాస్పిటల్లో పనిచేసేటప్పుడు వేల కొద్ది కంటి ఆపరేషన్ చేస్తే అదే ఆసుపత్రి ఈరోజు పెద్దగా కంటి ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రి తయారు చేశారు. అది పులివెందులో జరుగుతూ ఉంది. అది ప్రైవేట్ హాస్పిటల్లో ఏదో తెలియదు కానీ మొత్తానికి పురుషోత్తం రెడ్డి అంటే కంచూపు. ఆ విషయం కొద్దిగా గమనించారు వైఎస్ కుటుంబీకులు. అక్కడ ఒక కంటి చూపు ఆసుపత్రిని ఏర్పాటు చేశారే తప్ప ఈరోజు ఆయన వర్ధంతి అంటే, ఆయన ఏడవ వర్ధంతి అంటే పులివెందుల్లో ఎంతమంది స్పందించాలి, పులివెందుల్లో ఎంతమంది ఆయనకు నివాళులు అర్పించాలి, పులివెందుల్లో ఆయనను చూసి ఎంతమంది డాక్టర్లు నేర్చుకోవాలి అనే పరిస్థితి ఇప్పుడు జరుగుతుందా అనేది నా ఈ చిన్న వీడియో. సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య. నమస్తే.